సినిమా ఇండస్ట్రీ నిన్న పార్టిసిపేషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చిన అవార్డ్స్ అందరికీ వాళ్ళు కూడా అందరూ వచ్చి పార్టిసిపేషన్ చేసి అవార్డ్స్ తీసుకోవడం, వారందరూ కూడా ఎఫ్డిసి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. సో స్పెషల్గా సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి స్పెషల్ thanks. వాళ్ళ ముందు నుంచి ఈ కార్యక్రమం అనుకున్నప్పటి నుంచి వెనకాలండి ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ నడిపిస్తున్నారు, వాళ్ళకి ధన్యవాదాలు. అండ్ సీఎం రేవంత్ రెడ్డి గారికి స్పెషల్ స్పెషల్ thanks. ఎందుకంటే నిన్న వాళ్ళు ప్రోటోకాల్లో మాకు వన్ అవర్ టైం ఇచ్చారు సీఎం గారికి. పోతే ప్రోగ్రామ్ డిజైన్ చేసినప్పుడు పేపర్ పైన ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ ఉంది. దాన్ని ఎలా హోల్డ్ చేయాలి, సీఎం గారు వచ్చాక అవార్డ్స్ ఎలా ఇప్పించాలి అనేది చాలా బిగ్ ఛాలెంజ్ అండి. అలాంటిది రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను పర్సనల్గా వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, మీరు వన్ అవర్ ఇస్తే టైం సరిపోదు, కొందరికి ఇచ్చినా కొందరికి ఇవ్వకుంటే మేము ఎన్ని రోజులు చేసిన వరకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు, నేను ఎంతసేపు ఉండాలి అన్నాను. మొత్తం ఉంటే వెరీ హ్యాపీ, కంప్లీట్ అయ్యే వరకు వారు ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్ ఏదో ఎంట్రీ ఇచ్చారు. సో టూ అవర్స్ ఉంటాను, మీరు ఫినిష్ చేసుకోండి అన్నారు. వాళ్ళకి మళ్ళీ ఇమీడియట్లీ ప్రోటోకాల్ టీంకి వాళ్ళందరికీ కమ్యూనికేట్ చేసి టూ అవర్స్ ఎక్స్టెండ్ చేయించారు. వారికి స్పెషల్ thanks. ఎందుకంటే ఎంత పెద్ద ఈవెంట్లో సీఎం గారు వచ్చి రెండు గంటల పదిహేను నిమిషాలు ఉన్నారు, పదిహేను నిమిషాలు ఇంకా ఎక్స్ట్రా ఉన్నారు. సో అందరూ వెరీ హ్యాపీ. సీఎం ప్రతి ఒక్కరు సీఎం గారి చేతుల మీద అవార్డు తీసుకున్నప్పుడు అందరికీ ఒక సంతోషం. సో వారందరికీ సీఎం గారికి ధన్యవాదాలు. అలాగే ప్రభుత్వం నుంచి అవార్డ్స్ వస్తున్నాయి అంటే ఏ స్టేట్ అని కానీ ఫ్యూచర్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అవార్డు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే తెలుగు స్టేట్స్ అంటే మన రెండు కళ్ళు, ఎంత కాదనుకు కాదనుకోలేము. ప్రభుత్వం నుంచి అవార్డ్స్ వస్తున్నాయి అంటే సినిమా ఇండస్ట్రీ అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అవార్డు స్వీకరించాలి. మనం ఎన్ని షూటింగ్లలో బిజీగా ఉన్నా ఎక్కడున్నా ప్రభుత్వం నుంచి ఒక అవార్డు వస్తుందంటే అది మన రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్తో జర్నీ చేయాల్సిన బాధ్యత సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్కరికి.
సో ఫ్యూచర్లో కూడా ప్రభుత్వం నుంచి అవార్డ్స్ అనౌన్స్ అయినప్పుడు ఆ డేట్ మీరు అందరూ మీ డైరీలో నోట్ చేసుకొని, మీకు అవార్డు కూడా అనౌన్స్ అయి ఉంటే మీరు వెళ్ళి ఆ అవార్డు తప్పకుండా ప్రభుత్వం నుంచి అవార్డు వచ్చే అవార్డుని స్వీకరించాలి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న అందరికీ this is my request and అర్థం చేసుకుంటారని అంటున్నాను అనుకుంటున్నాను. సో అలాగే నిన్న ఇంత బిగ్ ఈవెంట్లో సో డెఫినెట్గా చిన్న చిన్నవి మిస్టేక్స్ అనుకోవచ్చు, అంత పెద్ద ఆర్గనైజేషన్లో జరిగే కమ్యూనికేషన్ గ్యాప్స్ వల్ల అయి ఉండొచ్చు, తప్పులు జరుగుతాయి. అలా ఎవరికన్నా ఎక్కడన్నా చిన్న చిన్న ఈ కమ్యూనికేషన్ దాని వల్ల ఎక్కడన్నా మీరు హర్ట్ అయి ఉంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా, సో ఎఫ్డీసీ తరఫున చైర్మన్గా నేనే క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము ఆర్గనైజ్ చేశాం కాబట్టి అందరినీ ఈవెంట్ కంప్లీట్ అయ్యే వరకు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మాదే. ఎక్కడైనా డెఫినెట్గా ఇలాంటివి జరిగి ఉంటాయని నేను ముందు జాగ్రత్తగానే నేను చెప్తున్నాను. సో స్పెషల్గా మీడియా మిత్రులందరికీ ఈవెంట్ అయిపోయిన తర్వాత చాలా మంది కూడా అప్రిషియేట్ చేయడం, ఇంత పెద్దగా సక్సెస్ అయింది అని అప్రిషియేట్ చేసినందుకు, గవర్నమెంట్ తరఫున వచ్చిన రివ్యూస్ కానీ రిపోర్ట్స్ కానీ బయట నుంచి వచ్చినవి కానీ అన్ని తెలంగాణ గడ్డ ఫిలిం అవార్డ్స్ ఇంత అద్భుతంగా నిర్వహించినందుకు ధన్యవాదాలు చెప్తున్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you, thank you very much.